Prajaa TV Telugu news.
ఈరోజు మనకు గూగూడు బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయినాయి. 9 గంటలకు స్టార్ట్ అయిపోయింది. 5 గంటల నుంచి 9 గంటల మధ్యలో ఉంటుంది మెయిన్ పీక్ టైం అంటే, అర్థమైందా? కొన్ని ట్రాఫిక్ పాయింట్లు ఒక 4 చోట్ల వేస్తాము, అక్కడ వాళ్ళు వేస్తాము. వాళ్ళు వేసి లోపలికి ఎవరిని రానిద్దండి, టూ వీలర్ కూడా రానిద్దండి, అర్థమైందా? ఇక ఫోర్ వీలర్ అస్సలు రాదు. టూ వీలర్ ఏదైనా ఎమర్జెన్సీ ఆ పక్కన ఇంటి వాడు వాడి ఉంటే రిక్వెస్ట్గా చెప్పి ఏదైనా చేయండి. అందరూ చేసిన వాళ్ళు ఉన్నారు పాత.
జనాలతో పబ్లిక్ ఎందుకంటే వాళ్ళు మొక్కడానికి వస్తారు, దైవ దర్శనం వస్తారు కాబట్టి జాగ్రత్త మాట్లాడాలి. మా దగ్గర లేవు పరిస్థితులు. ప్రతి ఒక్కరు రెస్పెక్ట్ చేయాలి.
నేనే కొడితే రిటర్న్ వస్తాను అందుకు.
మనకి పొద్దున్న నుంచి చూస్తూ ఉంటావు. ఏదనంటే అంటే అన్న, అక్క, అమ్మ, ఇది తప్ప వేరే పదాలు రావు. చిన్నది కానీ ఇదంటే కూడా అదే మనం ఒక్కొక్కరు.
అందరికి నమస్కారం అండి. మనకంతా తెలిసిన విషయమే. అందరు నమస్కారం అండి. మనకంతా తెలిసిన విషయమే. మన అనంతపురం జిల్లా నార్పల మండలంలోని గూగూడు తిరునాళ్ళ ఉత్సవాలు జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలు ఈ నెల 27 నుంచి వచ్చే నెల అంటే జూలై 7 వరకు జరుగుతున్నాయి. 7 వరకు జరుగుతున్నాయి. సో దీంట్లో 4వ తారీఖు చిన్న జరుగుతుంది, 6వ తారీఖు పెద్ద జరుగుతుంది. ఈ విషయంలో మేమంతా బందోబస్తు అంతా ఏర్పాటు చేసుకుంటున్నాము. ముఖ్యంగా 4 డిఎస్పీలు, 10 మంది సిఐలు, 40 మెంబర్స్ ఎస్ఐలు, అదేవిధంగా 200 మంది స్టాఫ్, ఈ విధంగా 2 షిఫ్ట్ల వరకు బందోబస్తు చేసుకుంటున్నాము. దీని ప్రకారంగా మనకు పార్కింగ్ ప్లేస్ అయితేనేమి, ట్రాఫిక్ అయితేనేమి, తుంగభద్ర బందోబస్తు అయితేనేమి, అన్ని చోట్ల కూడా పకడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేసుకుంటున్నాము. సో మనకు ఉమ్మడి జిల్లా కర్నూలు అయితేనేమి, ఉమ్మడి జిల్లా కర్నూలు కడప అయితేనేమి, ఉమ్మడి జిల్లా అనంతపురం జిల్లాలో అయితేనేమి, అన్ని చోట్ల నుంచి భక్తాదులు లక్షల్లో వేలలో వస్తున్నారు జనాలు దేవుని దర్శించుకోవడానికి. సో వాళ్ళందరూ కూడా ఏర్పాట్లన్నీ కూడా ఎలాంటి ట్రాఫిక్ సమస్య లేకుండా, పార్కింగ్ ప్లేస్ సమస్య లేకుండా, అన్ని రకాలుగా వాళ్ళ సేఫ్టీ అయితేనేమి, అన్ని రకాలుగా కొంచెం మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో బందోబస్తు అంతా ఏర్పాటు చేసుకుంటున్నాము.